cm పూర్తిగా వెలుగొండ ప్రాజెక్టుకు ప్రారంభానికి వచ్చిన cm పూర్తిగా వెలుగొండ ప్రాజెక్టును ప్రారంభానికి వచ్చిన cm నిర్వాసితులను మోసం చేసిన cm
చెల్లించాలి are and are package.
చెల్లించాలి are and are package చెల్లించాలి are and are ప్యాకేజీని చెల్లించాలి are and are ప్యాకేజీని చెల్లించాలి రైతులకు are and are ప్యాకేజీని.
పూర్తిగా వెలుగొండ ప్రాజెక్టు, పూర్తిగా Veligonda project. C M, C M, C M, C M, C M, C M. పూర్తిగా వెలుగొండ ప్రాజెక్టు, పూర్తిగా వెలుగొండ ప్రాజెక్టు, పూర్తిగా వెలుగొండ ప్రాజెక్టు. రైతులు మోసం చేసే cm, రైతులు మోసం చేసే cm, రైతులు మోసం చేసే cm.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంత వరప్రసాదినైనటువంటి వెలుగొండ ప్రాజెక్టు రెండో సొరంగం పూర్తయినట్టు, ఆ రెండు కూడా ఆయన పరిపాలన చేసిన ప రోజుల్లోనే పూర్తయినట్టు జాతికి అంకితం చేస్తున్నట్టు ఈరోజు ఆయన వెలుగొండ ప్రాజెక్టు దగ్గర ఒక పైలా నిర్మించి ఆయన శిలాఫలకాన్ని వేసుకున్న పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉంటే, చనిపోయినటువంటి శవానికి జగన్మోహన్ రెడ్డి పెళ్లి చేసినట్లుంది. చనిపోయిన శవానికి పెళ్లి చేస్తే కాపురం ఎట్ట చేయలేడో, పూర్తిగానటువంటి అసంపూర్తిగా ఉన్నటువంటి వెలుగొండ ప్రాజెక్టుని ప్రారంభించినట్లు చేయటం కూడా అదే విధంగా ఉందని చెప్పేసి ఈరోజు ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతాల్లో రైతాంగం కానీ ప్రజలందరూ కూడా విడ్డూరంగా ఆశ్చర్యంగా చూస్తున్నటువంటి రోజు.